Hello friends, welcome to Khaja vlogs. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం ఖమ్మం మిర్చి మార్కెట్లో ఉన్నాము. మరి ఇక్కడ వచ్చిన ఈరోజు వచ్చినటువంటి శాంపిల్స్ చూద్దాం ఫ్రెండ్స్. అయితే ఈరోజు జరగబోయేటువంటి జెండా పాటలో ఎంతవరకు రేట్ పెరుగుతుంది అనేది మనకు కొద్దిసేపట్లో తెలుస్తుంది. ప్రతిరోజు ఏడున్నరకి మన ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాట అయితే ఏర్పాటు చేస్తారనమాట. నిన్న చూసుకున్నట్లయితే పదిహేను వేల రూపాయలు మాత్రమే వచ్చింది జెండా పాట. మరి ఈరోజు దానికంటే పెరుగుతుందో తగ్గుతుందో అనేది మనం చూడాల్సిందే, వేచి చూడాల్సిందే. చూద్దాం ఫ్రెండ్స్ ఈరోజు వచ్చిన రకాలు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి మిర్చి వచ్చి చాలా సన్నగా ఉంది. ఇక్కడ రైతు లేరు. రైతు ఉంటే ఏ రకం అనేది మనకు కనుక్కున్న మనం కనుక్కునే వాళ్ళం. ఆ మిర్చికి మిర్చికి అయితే చాలా తేడా ఉంది. ఇది వచ్చేసి డబల్ టూ. ఇది పొడుగ్గా మంచిగా హైట్ ఉంది, వెయిట్ ఉందన్నమాట. పొడుగ్గా ఉంది మంచిగా. దానికి ఆ పక్కన ఉన్న దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉంది. ఇంకా ఇక్కడ చూద్దాం, ఇక్కడ వేరే రకం. ఇక్కడ మీయేనా
ఏ నాయిగా మనం ఏరే వాళ్ళు ఏరే అవి అన్నయ్య అయ్యి
అవ్యా? ఇవి వేరే మీయా? ఇవి మీయా?
అన్నయ్య
ఏ విత్తనం ఇది? ఏ విత్తనం వేశారు?
ఇక బిజిలీ.
బిజిలియా? ఓకే, ఇది బిజిలీ అంట. ఎక్కడి నుండి వచ్చారు మీరు?
అది కొమరారం దగ్గర పోచారం.
పోసారం, కుమరారం దగ్గర పోసారం. ఎన్ని ఎకరాలు వేశారు?
కొద్దిగా ఇరవై గుంటలు.
ఇరవై కుంటలు వేశారా? ఇరవై కుంటలకి ఎన్ని వచ్చినాయి?
ఇది ఒక ఐదు బత్తాలు.
ఇక్కడ చూస్తున్నారు అంతా
బలంగల భూమి అయితే దిగుబడి వస్తుంది అన్న, వ్యవసాయం చేయలేక.
బిజిలీ, బిజిలీ సీడ్ అంట ఇది సీడ్. ఇక్కడ మన రైతు ఉన్నారన్నమాట.
రాహుల్
ఇరవై కుంటలు వేసారంట అది. ఇవి మీ అవి ఇవి ఇది ఏ విత్తనం ఇది?
వసంత ఏంకి రెండు కలిపి.
వసంత. రెండు కలిపేశారా? ఎవరి నుండి వచ్చారన్న?
అంటే మా పోసారమే కొమరారం.
మీది పోసారన్నా? ఏం పేరు?
సీను.
సీను. ఎన్ని ఎకరాలు వేసారన్న ఇది?
ముప్పై గుంటలు.
ముప్పై కుంటలు వేసారా? ఎట్లుంది పంట?
ఇదేం మామూలుగానే అంటే ఇక వర్షాలలో ఈ ఆరు వచ్చినాయి, తాలు ఒక ఐదు.
ఆ. అంటే ఎన్ని బస్తాలు వచ్చినాయి? ఆహా, ఆరు బస్తాలు మంచిను, ఐదు తాళ్ళు వచ్చినాయా? ఓకే ఓకే. ఇంకా ఇంకా ఏ- ఆహా.
బాగా కొమ్మ కుళ్ళుడు వచ్చి చాలా దెబ్బతిన్నది.
ఇది కొమ్మకల్లు వచ్చిందా?
కొమ్మ కుళ్ళుడు
Okay okay.
దానివల్ల
ఉమ్. అందరు నల్లి నల్లి ఏదో అన్నారు.
అది రాలే అప్పుడు.
నల్లి రాలే మీ దానికి?
కొమ్మ కుళ్ళుడే.
ఉహు. ఓకే, పర్లేదా మరి? ఆ.
ఆరు.
ఉహు. ఓకే, పర్లేదా మరి మరి పర్లేదా?
కాయ అది మన యంత్రం మంచిదే, కాకపోతే కొమ్మ కుళ్ళుడు కూడా దెబ్బతిన్నది.
ఉమ్. అచ్చా అచ్చా. ఓకే ఫ్రెండ్స్.
ఇంత ఇంతలో ఇంత కొమ్మ మొత్తం కూలిపోయి ఇక అది సగం తాలు కిందనే పోతుంది.
ఆ. అదే అదే.
అంటే ముదరలేదు కాయ, అప్పుడు అట్లా పోతుంది.
ఆ, ఆ. ఓకే
అట్లా
ఓకే చు- ఆ, అదే అదే.
కాయ ముదరకుండానే మీడియంలో పోతుంది.
ఇక్కడ చూద్దాం ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకోసారి ఇంకోటి ఉంది ఇక్కడ పక్కన వేరే రకం. ఇక్కడైతే అన్న, ఇవి మీయేనా అన్న? మీయేనా?
అది
ఇవా? ఏ సీడ్ అన్న ఇది? ఏ సీడ్?
అది ఎస్ఎస్కుంది.
విత్ యశస్వినియా? యశస్విని అంట బ్రదర్ ఇది. ఫ్రెండ్స్ చూద్దాం బాగుందా లేదా. ఎన్ని ఎకరాలు వేసారన్న ఇది?
ఎకరం బావు
ఎకరం బా ఎట్లా పంట మంచిగా ఉంది? ఎంత వచ్చింది? ఎన్ని బస్తాలు తెచ్చారు?
ఎకరం వయసు అయితే పదకొండు ఫస్ట్ సారి పదహారు వస్తాయి
ఫస్ట్ ఆరా? పదహారు బస్తాలు మంచి తాళ్ళు ఏమైనా వచ్చినా?
ఒక బస్తా.
ఒక బస్తా తాళ్ళు. ఓకే. మా రోగాలు ఏమైనా తగిలినాయి అన్న?
ఇంకా రోగాలంటే వచ్చినాయి కానీ నల్లి.
నల్లి వచ్చిందా? ఉమ్, ఇంకా అదొకటే ఇక కష్టం.
పర్లే,
ఉమ్. యశస్విని ఇది ఇది మనం చూస్తున్నది ప్రస్తుతం అయితే. ఓకే, బా ఎకరం బాగా వేశారు.
క్వాలిటీ కూడా బాగుంది సరే, కాయ కూడా బాగుంది బాగుంది కాయ కూడా బాగుంది.
ఆ? ఆ, కాయ అదే కాయ కూడా బాగుంది అంటున్నారు మన రైతు. ఎవరు నుండి వచ్చారు మీరు?
నేల పట్ల మంచి
నేలపట్ల, అతుల్ school మంచి పక్కన నేలపట్ల. ఓకే, ఏం పేరునా?
ఉపేందర్.
ఉపేందర్ గారు. ఉపేందర్ గారు రైతు ఇక్కడ ఉన్నారు. యశస్విని వేశారంట, బాగుంది అని చెప్తున్నారు. ఆ, ఇంకా ముందు చూద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం తాళ్ళే కనబడుతున్నాయి, ఏదో ఎవరిదో పాపం. ఓకే ఫ్రెండ్స్, మనకి ఇంకా జెండా పాటకి కూడా ఆ టైం అవుతూనే ఉంది. ఆ, కొద్దిసేపట్లో అనౌన్స్ చేస్తారు జెండా పాటకి. వసంత కూడా చూసాము, యశస్విని చూసాము, అవి కూడా రెండు కూడా బాగానే ఉన్నాయి అంటున్నారు రైతులు. ఇది వేరేది డబుల్ టూ ఇది చూస్తున్నారు.
ఫ్రెండ్స్, ఈరోజు మనకు మంచిగా బాగా తరలి వచ్చింది మిర్చి మాత్రం చాలా భారీగా వచ్చింది ఈరోజు అయితే. మరి రేపు శనివారము ఆదివారము వారాంతరపు సెలవులు కాబట్టి ఇంకా మళ్ళీ సోమవారం అయితే బాగానే ఇంకా ఎక్కువ దిట్టు బాగా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి ఈరోజు చూసుకున్నట్లయితే గత రెండు మూడు రోజుల కంటే కూడా ఎక్కువగా రావడం జరిగింది. ఈరోజు మన మిర్చి మార్కెట్కి అయితే మిర్చి చాలా బాగా వచ్చింది, ఎక్కువ శాతం వచ్చింది. ఈసారి మన మొత్తం ఖమ్మంలో ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాల నుంచే రావడం జరుగుతుంది ఈ గత ఈ వారం నుండి మాత్రం. ఇక రాను రాను చూసుకున్నట్లయితే మనకు వేరే పక్కన ఉన్న జిల్లాల నుండి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. రీసెంట్గా ఒక వీడియో చేశాను నేను, ముట్కూరు అని ఆంధ్ర నుండి ఖమ్మం మిర్చి మార్కెట్ వస్తున్నాయి వాళ్ళు ఆ రోజు చెప్పడం జరిగింది. అదే ఎక్కువ శాతం దగ్గర ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం కూడా మన ఖమ్మం మిర్చి మార్కెట్కి అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, అమ్మ అమ్మకానికైతే. ఓకే ఫ్రెండ్స్, మరి ఇక జెండా పాటకు కూడా టైం అవుతుంది. మరి మళ్ళీ ఈరోజు జరగబోయేటువంటి జెండా పాటలో రేట్ పెరగాలని మనందరం గట్టిగా కోరుకుందాం
మూడు వందలు ఇచ్చి.
ఫ్రెండ్స్. మరి శనివారం ఆదివారం అయితే వారాంతరం సెలవులు అయితే ఉంటాయి. మళ్ళీ యథావిధిగా మళ్ళీ సోమవారం కలుద్దాం ఫ్రెండ్స్. సోమవారం ఏ విధంగా ఉంటే మిర్చి మార్కెట్ అన్నీ వచ్చినాయి విధంగా చూద్దాం. అందరికీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you, thank you very much. జై హింద్.